విపరీతమైన వర్షాలు, వరదలు వంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ముందస్తు ప్రణాళికలతో అధికారులు సన్నద్ధంగా ఉండాలని, ఎలాంటి మానవ, పశు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చూడాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం Tirupati కలెక్టరేట్ సమావేశ మందిరంలో అధికారులతో సమావేశం నిర్వహించి భారీ వర్షాలు, వరదలు సంభవించినప్పుడు ముందస్తుగా ప్రణాళికలతో అధికారులు సన్నద్ధంగా ఉండాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. నీటిపారుదల శాఖ వారు కరకట్టలు బలహీనంగా ఉంటే ముందుగానే గుర్తించి వాటిని పటిష్టపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే ఆర్అండ్బి అధికారులు బలహీనమైన కల్వర్ట్లను గుర్తించి అవి తెగిపోతే ప్రత్యామ్నాయ మార్గాల ప్రణాళిక ఉండాలని సూచించారు. నవంబర్, డిసెంబర్ మాసాల్లో ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉందని ముందస్తు సన్నద్ధత ఉండేలా అన్ని సంబంధిత శాఖల అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. చెట్లు పడిపోతే వాటిని కత్తిరించి రోడ్డు క్లియర్ చేసే విధంగా కట్టర్లు అందుబాటులో ఉండేలా ఆర్అండ్బి అధికారులు, పునరావాస కేంద్రాల గుర్తింపు రెవెన్యూ అధికారులు చేయాలని సూచించారు. విద్యుత్ శాఖ అధికారులు ప్రత్యామ్నాయ పవర్ సప్లై, జనరేటర్ వంటివి అందుబాటులో ఉండేలా ప్రణాళికలతో చర్యలు తీసుకోవాలని, పౌర సరఫరాల శాఖ వారు స్టాక్ సన్నద్ధత ప్లానింగ్, ఆర్డబ్ల్యూఎస్ ట్యాంకుల ద్వారా నీటి సరఫరాకు శానిటేషన్ డిపిఓ, డిస్ట్రిక్ట్ ఫైర్ అధికారులు రోప్, లైఫ్ జాకెట్లు, రెస్క్యూ టీంలు, మత్స్యశాఖ పడవలు, గజ ఈతగాళ్లు అందుబాటుకు ప్రణాళికలతో సన్నద్ధంగా ఉండాలని తెలిపారు. DM&HO అవసరం మేరకు మెడికల్ క్యాంపులు, 108 ఏర్పాటు, డాక్టర్లు వంటి వాటి సంబంధిత అంశాలపై సన్నద్ధతగా ఉండాలని సూచించారు. ఇలా పలు శాఖలు వారి ముందస్తు ప్రణాళికలతో వర్షాలు, వరదలను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉండాలని ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి పెంచలకిషోర్, డిపిఓ సుశీలాదేవి, జిల్లా ఆర్అండ్బి, ఆర్డబ్ల్యూఎస్, పంచాయతీరాజ్ అధికారులు Madhusudan Rao, Vijay Kumar, Shankar Narayana, DFO Ramanaiah, DM&HO doctor Srihari, irrigation అధికారులు తదితరులు పాల్గొన్నారు.